उनकी ज़रूरत की चीज़ें वो भी दिया जा रहा है। और इसी तरह जो बीड़ी कार्मिकुल हैं, उनके घर अगर शादी हुई।
ఫయాజ్ బాషా ట్రస్ట్ की जानिब से।
దయచేసి మిగతా వాళ్ళందరూ కూర్చోడానికి ముఖ్య కారకులైన ఫయాజ్ బాషా, హెచ్ ఫయాజ్ బాషా, రమేష్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. రమేష్ రెడ్డి గారు, బొంబాయి రమేష్ గారికి, మండల కన్వీనర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
కొంచెం డౌన్ చేయండి.
జి రహంతుల్లా.
మోట్లో ఏడెనిమిది సార్ల పికెటింగ్లు ఉండేవి గతంలో. నేను ఇక్కడ ఇన్ఛార్జ్కి వచ్చినప్పుడు ఎక్కడ చూసినా పోలీసులు పికెటింగ్ ఉండేది. ఏమిటి ఈ విధంగా పికెటింగ్లు ఉన్నాయి, ఏమి ఈడ పరిస్థితి ఏమిటంటే, యాడ సార్, రాత్రి అయితే తాగి బజార్లలో కొట్టుకుంటా అంటారు. దీనికంతా మూల్యము మటకా. ఈ మటకా ఉండేదాని వల్ల ఒకే కుటుంబమే ఈ మటకాలు ఇవన్నీ చేసేదాని వల్ల మా ముస్లిం పిల్లలు చెడగొడతారు సార్ అని చాలా మంది ఆ రోజు మహిళలు నాతో చెప్పడం జరిగింది. ఆ దృష్టిలో పెట్టుకునే ఈరోజు ఎక్కడే కానీ ఎక్కడ చూసినా కూడా పికెటింగ్ అనేది లేదు. నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళు కూడా చాలా మటుకు తగ్గింది కూడా. మీరందరూ చూసుకోండి, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంలో కానీ ఇప్పుడుండే సమస్యలతో పైన. అంతెందుకు, మీరందరూ ముస్లిం సోదరులు, మీరందరూ చూసినారు 10-12 సంవత్సరాల కిందట ఈరోజు మూలాంపు దగ్గర ఉండే దర్గాను
ముఖ్యమంత్రి గారు. మరి ఈయనకు ఆయనకు పోలిక ఏముంది అని అడుగుతా ఉన్నాను. మనం ఇవన్నీ కూడా అమలు చేస్తామంటే ఓర్చుకోలేక ఆ రోజు ఏం మాట్లాడాడు చంద్రబాబు నాయుడు? ఇక్కడంతా కూడా ఆర్థికంగా దివాలా తీసేసింది ఈ రాష్ట్రం, ఈ రాష్ట్రం దివాలా తీసింది కాబట్టి ఇది శ్రీలంక మాదిరి అయిపోయింది అని చెప్పి చెప్పాడు. మరి ఈ రోజు ఆయన సూపర్ 6 అని చెప్పి ఆరు హామీలు ఇస్తా ఉన్నాడు. ఆ ఆరు హామీలు అమలు చేయాలంటే 2,50,000 కోట్లు కావాలి. మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాదని అడుగుతా ఉన్నాను. మేము ఇన్ని పథకాలు, ఇన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికే చాలా ఇబ్బంది పడి చేశాము. మేమే దివాలా తీసిందని చెప్పి నీ దగ్గర చెప్పించుకున్నాము. కానీ నువ్వు చేసే పథకాలకు 2,50,000 కోట్లు అదనంగా.
ఈ యొక్క ఫయాజ్ బాషా ట్రస్ట్ ద్వారా పేదలకు 232 మందికి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఒక సంవత్సరం ముందే నిర్ణయించినాము. ఇక్కడ రాధాకృష్ణ ఆశ్రమం పక్కన రోడ్లు వేసి, కాంపౌండ్ వాల్ వేసి 232 మందికి ఈరోజు పట్టాలు రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేయించి మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదే రకంగా గతంలో కూడా ఫయాజ్ బాషా ట్రస్ట్ ద్వారా పేదలకు వడ్డీ లేని రుణాలు, అలాగే టీబీ పేషెంట్లకు ఫుడ్ కిట్స్, మరి అలాగే ఇక్కడ ప్రసాద్ హాస్పిటల్ దగ్గర ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫయాజ్ బాషా ట్రస్ట్ ద్వారా రెండో వార్డులో, ఒకటో వార్డులో బోర్లు వేయించి ట్యాంకులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, మోటార్లు ఫిట్ చేసి. మరి అదేవిధంగా కంటి ఆపరేషన్లు కానివ్వండి, హెల్త్ క్యాంపులు కానివ్వండి, టీబీ పేషెంట్లు కానివ్వండి, మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎవరన్నా పేదోళ్ళు చనిపోతే వారికి ఈ యొక్క కిట్లు కూడా అందజేయడం జరిగింది. మరి ఈ రకంగా ఫయాజ్ బాషా ట్రస్ట్ ద్వారా ముందుకు వెళ్తున్నాము. ఇదే రకంగా ఈరోజు మా యొక్క మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఈరోజు రావడం జరిగింది ముఖ్య అతిథిగా. ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు కూడా రావడం జరిగింది ముఖ్య అతిథిగా. ఈరోజు పట్టాలు పంపిణీ కూడా చేయడం జరుగుతూ ఉంది, చేసినారు. ఇంకా కొన్ని పట్టాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదే రకంగా ఫయాజ్ బాషా ట్రస్టు పేదల ముందుండి పేదలకు ముందు నడిపిస్తామని చెప్పి, వారి ఏమన్నా కష్ట నష్టాలు ఉంటే కూడా ఫయాజ్ బాషా ట్రస్ట్ ద్వారా ముందుకు వస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. 232 మంది పట్టాలు ఇచ్చాము ఈరోజు.